హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు శ్రీరామనవమి పండుగ కాబట్టి పండుగ జరుపుకోవడానికి మా సొంతూరు మల్కాపూర్ అయితే రావడం జరిగింది. మరి వచ్చిన తర్వాత ఇక్కడ సీతమ్మ వారి తరపున మేము మరియు రాముడి తరపున మా అక్క వాళ్ళు ఇక్కడ పండుగ అయితే స్టార్ట్ చేశాము. అయితే పండుగ అంటే ఈ పెళ్లి తంతు అనేది మధ్యలో జరుగుతుండగానే మరి శ్రీరాముల వారికి సీతమ్మ వారికి వర్షం చినుకుల రూపంలో తలంబ్రాలు ఆ ఆకాశం కురిపిస్తుంది. ఎప్పటి నుంచో సాంప్రదాయంగా ఉంది కాబట్టి మరి మబ్బు చేయడంతో అమ్మ వాళ్ళు ఇక్కడ ఊర్లో వరిని కోయడం జరిగింది. వడ్లు కళ్ళంలోనే ఉన్నాయి కాబట్టి మరి ఇన్ని రోజులు కష్టపడ్డ సొమ్ము అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి తొందరగా వచ్చేసి ఆ వడ్లన్నీ ఒక దగ్గరికి చేయడం జరిగింది. ఇక పండుగ అక్కడ పెళ్లి తంతు కార్యక్రమం ముగించుకొని మేము కూడా మరి ఎట్లాగ ఇప్పుడు మళ్ళీ పని చేయడానికి బయటకు పోతాం కాబట్టి కాసేపు అట్లా సరదాగా బావి దగ్గరికి తిరిగి వద్దామని చెప్పేసి బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అయితే వెదర్ అయితే ఇప్పటివరకు ఎండగానే ఉంది కాబట్టి కొంచెం మబ్బు అయితే చేసింది, కానీ ఇంకా వేడి మాత్రం అలాగే ఉంది, దూప దూప అవుతుంది. నేను ఇప్పుడు బావి కాడికి వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకు నేను ఎప్పుడో ఒక 4 ఏళ్ళ క్రింద పెట్టిన చెట్లు మీకు పదే పదే కొన్ని సందర్భాలలో చూపించిన. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఊకే చూపించడానికి ఏంటంటే రీజన్, మనము అంటే ఈ చెట్టు పెడితే మనకు ఏదో పండు తింటాము అది తింటాము అనే కాకుండా పర్యావరణానికి మనం చాలా ఉపయోగపడిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు పొల్యూషన్ అనేది చాలా దారుణంగా ఉంది. మన ఢిల్లీ అనేది ప్రపంచంలోనే కాలుష్య నగరాలలో మొదటి స్థానంలో ఉంది. అంటే మనం పొల్యూషన్ పరంగా ఎలాంటి అంటే రిస్క్ జోన్లో ఉన్నామో ఒకసారి మనం అందరం గమనించుకోవాలి. కాబట్టి మనకు వీలైనన్ని చెట్లు పెంచాలి. నాకున్న కొద్దిపాటి పొలంలో మరి ఇక్కడైతే నేను అంటే ఏ చెట్లు పెడితే మనకు అంటే ఉపయోగం తక్కువ కాబట్టి తినే చెట్లు పెడితే కొంచెం మనకు ఒక రకంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇటు పర్యావరణానికి కూడా అవి కొంత మేలు చేస్తాయి. కాబట్టి నేను తినే చెట్లను పెట్టడం జరిగింది. అప్పుడు పెట్టినప్పుడు ఈ వాటర్ ఆపిల్ ఒకసారి చూడండి, కెమెరా ఒకసారి ఇటు తీసుకురారా. వాటర్ ఆపిల్ చూడండి ఒక్క నిమిషం. ఇది ఎంత ఫ్రెష్ ఫ్రూటు ఇది ఒకసారి అంటే ఇప్పుడు ఈ దూప దూప అయితే అన్నప్పుడు ఇది ఇట్లాంటి పండు దొరికితే ఎంత మంచిగా అనిపిస్తుంది. మొత్తం వాటర్ ఇలా మన పుచ్చకాయ కంటే అంటే మామూలుగా వాటర్ మిలోన్ కంటే మన వాటర్ మిలోన్ కంటే ఎక్కువ హై కంటెంట్ వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది. కొంచెం మళ్ళీ టేస్ట్ కూడా తీయగా ఉంటుంది. ఇప్పుడు ఇది తింటంటే ఏంటంటే అసలు పండు తిన్నట్టు ఉండదు, ఏదో జ్యూస్ తాగినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు ఇంకా ఇవి ఎర్రగా అయితే ఇంకా బాగుంటాయి.
మొత్తం జ్యూసు. ఇట్లా మనం బావికాడికి వచ్చినప్పుడు మనకు తినడానికి అంటే భగవంతుడు ఇచ్చింది అనుకోవాలి ప్రకృతి, మనకు తినడానికి కావాల్సినంత ఇలా తినేటి ఇప్పుడు ఈ వెదర్లో ఇది ఎంత అంటే లోపల మనకు బాడీ కూడా చాలా మేలు చేస్తుంది. సో మనమైతే ఇట్లా చెట్లు పెట్టుకుంటే మాత్రం అప్పుడప్పుడు బావి కాడికి వస్తే మంచి సాటిస్ఫాక్షన్ కావచ్చు. ఒక ఈ పండే కాదు, ఇంకా మీరు ఇంకా వేరే వేరే చెట్లు చూడండి, నేను పెట్టినవి ఒకసారి. పండ్లు అయితే చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చూడండి, ఇది ఒక్కటే పండు కాదు, ఇంకా మీకు వెనుక చెట్లు చూపిస్తాను కదా. ఇగో ఇక్కడ జామకాయలు ఉన్నాయి చూడండి. ఇది కూడా ఇగో అయితే ఇది ఇప్పుడు ఇది స్వీట్ తిన్నా కదా, ఇది తినేసరికి ఏంటంటే కొంచెం ఒగరు ఒగరు ఉన్నది. ఇది బాగా స్వీటు మళ్ళీ జ్యూస్ జ్యూస్ ఉన్నది కాబట్టి కొంచెం ఆట అనిపిస్తుంది. అదే ఇది తినకుండా ఇది తినేది ఉంటే ఇది అమృతం లెక్క ఉంటుంది, ఎందుకంటే చాలా తీయగా ఉంటుంది పండు. ఇది ఉన్నాయి ఇంకా కాయలు పెద్ద పెద్ద కూడా ఉన్నాయి. ఇట్లా జామకాయలు అటు చూపెట్టరు ఒకసారి. అల్లనేడు చెట్టు ఒకటి పెద్ద ఉన్నది, ఇంకా కాయ అయితే స్టార్ట్ కాలేదు. ఇటు మొన్న ఒకటి పెట్టినాము, ఒకటి పోతే మనకు అటు కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వేసవి సీజన్లో కొబ్బరి నీళ్ళు అనేది ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిందే. మరి మనకు సరిపోనైతే కొబ్బరికాయలు ఉన్నాయి, ఆడ మన గయ్యి ఉన్నది, వాటిని కూడా తెంపుదాం. ఇంకా ఇటు ఒకవేళ ఇటు వచ్చినట్లయితే ఒకసారి చూపించరా పుప్పడి పండ్లు. పుప్పడి పండ్లు కనీసం వారానికి ఒక్కసారన్నా తింటే మనకు డైజెస్టివ్ పరంగా చాలా మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పేసి మనం చాలాసార్లు వీడియోలలో విన్నాం కదా. ఆ పుప్పడి పండు అనేది మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది కాబట్టి మనం పుప్పడి చెట్లను కూడా పెంచడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ చెట్లు వేస్తే మనం ఒక్కలమే తినడం కాదు, అంటే పశుపక్షాదులు పక్షులు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి ఆహారంగా వచ్చి, అంటే ఇప్పుడు ఇవన్నీ మనమే తింటామా, మనం అన్నీ తినం కదా, తినం కాబట్టి వాటికి కూడా మనం ఒక రకంగా అంటే బయాలజికల్ సైకిల్ మంచిగా కంటిన్యూ కావడానికి తోడ్పడ్డ వాళ్ళం అవుతాము. కాబట్టి అందరు చెట్లు అయితే కంపల్సరీ పెంచాలి. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కూడా అదే. అటు చూడండి అరటి చెట్లు, ఆడ ఒక అరటిగెల ఉన్నది, ఇటు ఒక చూపించరా, అక్కడ ఒక చిన్న చెట్టుకు దానికి ఒక అరటిగెల ఉన్నది, ఇప్పుడే అవుతుంది.
ఇక్కడ ఆల్రెడీ మంచి అంటే ఇక కోత దశకు వచ్చినటువంటి ఇటు చూపెట్టరా ఒకసారిగా, కోత దశకు వచ్చినటువంటి అరటి చెట్టు అయితే మనకు ఆల్రెడీ ఉంది. గెలలు కూడా ఎందుకంటే ఎప్పటికీ నీళ్లు వారించుకుంటుంటాం కాబట్టి మనకు గెల అనేది మంచి పుష్టిగా ఉంది. మొన్న రీసెంట్గా ఒక 30 డేస్ అంటే 1 మంత్ బ్యాక్ కూడా మనకు ఇలాంటి పెద్ద గెలను కోయడం జరిగింది. కాకపోతే మనం తిరుపతి వెళ్ళి రావడం వల్ల అవి కాయలు అనేది కొంచెం ఖరాబ్ కావడం జరిగింది. కెమికల్ వేసేది ఉంటే తొందర పండుగని మనం కెమికల్ వేయకుండా పండబెట్టినాం కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. ఇటు ఒకసారి నిమ్మ చెట్టు చూపించు. ఇప్పుడు నిమ్మ చెట్టు చూడండి, ఇగో నిమ్మకాయలు. ఇటు కింద ఒకసారి చూపించు పుదీనా. మరి ఇలాంటి ఎండాకాలం ఈ పండ్లన్నీ పక్క పెట్టి ఓన్లీ ఒక పుదీనాకును నిమ్మకాయ, నీ చక్కెర గిక్కర ఏం లేకున్నా కానీ ఒక నిమ్మకాయ పిండుకొని ఒక పుదీనా వేసుకొని తాగేది ఉంటే అసలు ఎంత మంచిగా ఉంటుంది. ఇది కూడా ఒక హెల్దీ ఫుడ్. అంటే మనము మన సాటిస్ఫాక్షన్తో పాటు మన హెల్త్ను కూడా కాపాడేటట్టు చూసుకుంటే ఏంటంటే రెండు రకాల మనం సాటిస్ఫాక్షన్ కావచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా మనం సాటిస్ఫాక్షన్ అయ్యేది ఏంటంటే పర్యావరణ పరంగా మనం మన వంతు బాధ్యతను నెరవేర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి అంటే మీకున్న ప్లేసులలో కావచ్చు, మీ ఇంట్రెస్ట్ ప్రకారము మీకు నచ్చిన పండ్ల చెట్లు పెట్టుకొని మీరు ఇటు ఒక తృప్తి అనేది ఉండొచ్చు, మన చెట్టు మన పండు అని. అదేవిధంగా పర్యావరణ పరంగా మనం కొంత హెల్ప్ఫుల్గా కూడా ఉండవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ అయితే కొబ్బరికాయలు ఒకటి తెంపుదాము, ఒకసారి అది ట్రై చేద్దాం, చూద్దాం.